Hello friends, welcome back to our channel. దేశంలో బంగారు ఆభరణాలకు ఎంతో డిమాండ్ ఉంది. మిగిలిన లోహాలతో పోల్చితే బంగారం కొనుగోలుకే ప్రజలు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. పెళ్లిళ్ళు, పండుగలు, ఇతర శుభకార్యాల సమయంలో బంగారు ఆభరణాలు చాలా కీలకంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా మహిళలు తమ పొదుపును దీనిపైనే ఖర్చు చేస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అత్యవసర సమయంలో బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే అవకాశం ఉండడంతో సీజన్తో సంబంధం లేకుండా బంగారం కొనుగోలు జరుగుతూనే ఉంటాయి. ప్రజల అవసరాలకు అనుగుణంగా వ్యాపారులు, ఆభరణాల తయారీదారులు ఇతర దేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకుంటూ ఉంటారు. దీనిలో భాగంగా ఇటీవల UAE నుంచి రాయితీ ధరపై నూట అరవై టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. UAEలో బంగారంపై జీఎస్టీ ఉండదు, తయారీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ కారణంగా అక్కడ బంగారం చాలా చౌకగా లభిస్తుంది. భారత్ UAE మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఉంది. దానిలో భాగంగా ఆ దేశం నుంచి బంగారం దిగుమతి జరుగుతుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట అరవై టన్నుల బంగారం మన దేశానికి రానుంది. UAEతో కుదిరిన ఒప్పందం ప్రకారం టారిఫ్ కోట కింద ఒక శాతం టారిఫ్ రాయితీతో మనం ఏటా రెండు వందల టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకోవచ్చు. దీనిలో భాగంగా గత ఆర్థిక సంవత్సరంలో నూట నలభై టన్నులు మన దేశానికి వచ్చింది. ఇప్పుడు మరో నూట అరవై టన్నులు దిగుమతి కానుంది. ప్రపంచంలో జరుగుతున్న మార్పులు, ఘటనలు, అనిశ్చితి కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి జూలై మధ్యకాలంలో దేశ బంగారం దిగుమతులు నాలుగు పాయింట్ రెండు మూడు శాతం తగ్గిపోయి పన్నెండు పాయింట్ ఆరు నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మాత్రం ముప్పై శాతం పెరిగి నలభై ఐదు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ల వరకు వెళ్ళాయి. ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో బంగారం, వెండిపై కస్టమ్స్ సుంకాన్ని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించారు. దీంతో దిగుమతులు పెరుగుతాయని ఆశిస్తున్నాయి. దీనివల్ల బంగారం రేటు తగ్గి మార్కెట్లో కొనుగోలు విపరీతంగా పుంజుకునే అవకాశం ఉంది. మన దేశానికి వివిధ దేశాల నుంచి బంగారం దిగుమతి అవుతుంది. వాటిలో స్విట్జర్లాండ్ ప్రథమ స్థానంలో ఉంది. మన దిగుమతుల్లో నలభై శాతం అక్కడి నుంచి జరుగుతాయి. ఆ తర్వాత స్థానాలలో పదహారు శాతంతో UAE, పది శాతంతో దక్షిణాఫ్రికా ఉన్నాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ వద్ద దాదాపు ఎనిమిది వందల టన్నుల బంగారం ఉంది. ఇందులో ఐదు వందల టన్నులు విదేశాల్లో ఉండగా మూడు వందల టన్నులు భారత్లో ఉన్నాయి. ఇప్పుడు దేశంలోకి నూట అరవై టన్నుల బంగారాన్ని తీసుకువస్తున్నందున దేశ విదేశాల నుంచి ఈ సంఖ్య యాభై యాభై శాతంగా ఉండనుంది. ప్రపంచంలోనే అత్యధిక బంగారం అమెరికా వద్ద ఉంది. అమెరికా బంగారం నిల్వ దాదాపు ఎనిమిది వేల నూట ముప్పై మూడు టన్నులు. ప్రపంచంలో అత్యధిక స్వర్ణం సాధించిన జాబితాలో భారత్ తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ప్రస్తుతం భారత్ వద్ద ఎనిమిది వందల ఇరవై రెండు టన్నుల బంగారం ఉంది. ఆర్బీఐ నిరంతర బంగారం కొనుగోలు చేస్తోంది. దీంతో జపాన్ను వదిలి భారత్ త్వరలో ఎనిమిదవ స్థానానికి చేరుకోనుంది. జపాన్ వద్ద ప్రస్తుతం ఎనిమిది వందల నలభై ఐదు టన్నుల బంగారం ఉంది.